Kohli నుండి కేన్ విలియమ్స్ వరకు భారత్ వర్సెస్ న్యూజిలాండ్ వన్డేల్లో అత్యధిక పరుగులు చేసిన టాప్ 10 ప్లేయర్లు. ఛాంపియన్స్ ట్రోఫీలో మరో బిగ్ ఫైట్ కు భారత్ సిద్ధమైంది. మార్చి 2 దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో జరిగే చివరి గ్రూప్ ఏ మ్యాచ్లో భారత జట్టు న్యూజిలాండ్తో తలపడనుంది. రెండు జట్లు ఇప్పటికే వరుస విజయాలతో సెమీస్కు చేరుకున్నాయి. సెమీస్ మ్యాచ్ను మరింత జోరుగా కొనసాగించడానికి తమ చివరి గ్రూపు మ్యాచ్లో విజయం సాధించాలని చూస్తున్నాయి. అయితే భారత్ వర్సెస్ న్యూజిలాండ్ వన్డేల్లో అత్యధిక పరుగులు చేసిన టాప్ 10 బ్యాట్స్మెన్స్ ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. నెంబర్ 1 Sachin Tendulkar. భారత మాజీ దిగ్గజం సచిన్ టెండూల్కర్ న్యూజిలాండ్తో 42 వన్డే మ్యాచ్లు ఆడాడు. 1750 పరుగులు చేశాడు. అత్యధిక స్కోరు 186 పరుగులతో అజేయంగా నిలిచాడు. సచిన్ మొత్తంగా తన వన్డే క్రికెట్ కెరియర్లో 463 మ్యాచ్లను ఆడి 18,426 పరుగులు చేశాడు. నెంబర్ 2 విరాట్ కోహ్లీ. భారత స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ న్యూజిలాండ్తో 31 వన్డే మ్యాచ్లు ఆడి 58.75 సగటుతో ఇప్పటి వరకు 1645 పరుగులు చేశాడు. మొత్తంగా విరాట్ కోహ్లీ ఇప్పటి వరకు 299 వన్డేల్లో 14,085 పరుగులు చేశాడు. Number 3 Ross Taylor. New Zealand మాజీ బ్యాట్స్మెన్ రాస్ టేలర్ భారత్తో జరిగిన 35 వన్డే మ్యాచ్ల్లో పాల్గొని 47.75 సగటుతో 1385 పరుగులు చేశాడు. రాస్ టేలర్ తన కెరియర్లో మొత్తం 236 వన్డేలు ఆడి 8607 పరుగులు సాధించాడు. Number 4 Nathan Astle. New Zealand మాజీ ప్లేయర్ నాథన్ ఆస్టిల్ భారత్తో మొత్తం 29 వన్డేలు ఆడి 1207 పరుగులు చేశాడు. అతని అత్యధిక వ్యక్తిగత స్కోరు 120 పరుగులు. అతను మొత్తం 223 వన్డేలు ఆడి 7090 పరుగులు చేశాడు. నెంబర్ 5 వీరేంద్ర సెహ్వాగ్. భారత మాజీ డాషింగ్ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ న్యూజిలాండ్తో జరిగిన మొత్తం 23 వన్డేల్లో పాల్గొని 52.59 సగటుతో 1157 పరుగులు చేశాడు. సెహ్వాగ్ మొత్తంగా 251 వన్డేలు ఆడి 8273 పరుగులు చేశాడు. Number 6 Kane Williamson. New Zealand star player Kane Williamson భారత్తో 29 వన్డే మ్యాచ్లు ఆడి 44.11 సగటుతో ఇప్పటి వరకు 1147 పరుగులు చేశాడు. కేన్ మామా ఇప్పటి వరకు 170 వన్డేలు ఆడి 7041 పరుగులు చేశాడు. నెంబర్ 7 మొహమ్మద్ అజారుద్దీన్. భారత మాజీ బ్యాటర్ మొహమ్మద్ అజారుద్దీన్ న్యూజిలాండ్తో 40 వన్డే మ్యాచ్లాడి 1118 పరుగులు చేశాడు. 80 పరుగుల అత్యధిక స్కోరుతో అజేయంగా ఇన్నింగ్స్ కూడా ఆడాడు. అతను తన వన్డే కెరియర్లో 334 మ్యాచ్లను ఆడి 9378 పరుగులు చేశాడు. Number 8 Stephen Fleming. New Zealand మాజీ బ్యాట్స్మెన్ స్టీఫెన్ ఫ్లెమింగ్ భారత్తో 40 వన్డే మ్యాచ్ల్లో ఆడి 32.29 సగటుతో 1098 పరుగులు చేశాడు. ఫ్లెమింగ్ మొత్తంగా 280 వన్డే మ్యాచ్లను ఆడి 8037 పరుగులు సాధించాడు.
నెంబర్ 9 సౌరవ్ గంగూలీ. భారత మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ న్యూజిలాండ్తో మొత్తం 32 వన్డేలు ఆడి 1079 పరుగులు చేశాడు. అత్యధిక స్కోరు 153 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. గంగూలీ తన కెరియర్లో మొత్తంగా 311 వన్డే మ్యాచ్లను ఆడి 11,363 పరుగులు చేశాడు. నెంబర్ 10 Rahul ద్రవిడ్. భారత మాజీ కెప్టెన్, కోచ్ రాహుల్ ద్రవిడ్ న్యూజిలాండ్తో 31 వన్డేలు ఆడాడు. 41.28 సగటుతో 1032 పరుగులు చేశాడు. ద్రవిడ్ తన వన్డే కెరియర్లో మొత్తంగా 344 మ్యాచ్లను ఆడి 10,889 పరుగులు చేశాడు.